Hello అండి, welcome back to my channel. మనకి ఆంధ్రప్రదేశ్ రోడ్డు మరియు భవనాల శాఖలో office subordinate, watchman, sanitary worker పోస్టులకైతే contract పద్ధతిలో భర్తీ చేయడానికి అర్హులైన అభ్యర్థుల నుంచి అయితే దరఖాస్తు కోరుతూ ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అయితే మనం ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ముఖ్యమైన వివరాలు ఇప్పుడు నేను చెప్తాను. పూర్తి సమాచారం తెలుసుకొని అర్హత, ఆసక్తి ఉంటేనే పోస్టులకి త్వరగా అప్లై చేసుకోండి. సో ఇప్పుడు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి డైలీ జాబ్ అప్డేట్స్ కోసం. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు కదా. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మనకి నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ పేరు ఏంటంటే వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి అయితే మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో పోస్టుల పేర్లు వచ్చేసరికి ఏంటంటే office subordinate, watchman, sanitary worker. మొత్తం పోస్టుల సంఖ్య ఇరవై నాలుగు అయితే ఉన్నాయి. మనకి శాలరీ విషయానికి వచ్చేసరికి ఏంటంటే ఆఫీస్ సబార్డినేట్కి పదిహేను వేలు అయితే ఇస్తారు, వాచ్మెన్కి కూడా పది పదిహేను వేలు ఇస్తారు, శానిటరీ వర్కర్ అయితే పదిహేను వేలు అయితే ఇస్తారు. మనకి అప్లికేషన్ ప్రారంభం ఎప్పుడు కానుందైతే మనకి స్టార్టింగ్ డేటు ఈ సిక్స్టీన్త్ అంటే ఇంకా ఇంకా టూ డేస్ అయితే గ్యాప్ ఉంది. ఈ సిక్స్టీన్త్న స్టార్ట్ అయ్యి అప్లికేషన్ ఎండింగ్ డేట్ ఎప్పుడంటే మనకి ట్వంటీ టూ వరకే ఉంటుంది. అంటే మినిమం సిక్స్ డేస్, అంటే వన్ వీక్లో అప్లై చేసుకోవాలి మీరు ఎప్పుడైనా సరే. సో మనకి వన్ వీక్ అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ మంత్ మార్చి నెల రెండవ తారీఖు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇస్తారు జాబ్లో జాయిన్ అవ్వడానికి. సో మనకి విద్య అర్హత వచ్చేసరికి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏంటంటే ఆపి ఇది ఆఫీస్ సబార్డినేటివ్ మరియు వాచ్మెన్కి ఉద్యోగాలకి అయితే టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. సో శానిటరీ వర్కర్ ఉద్యోగాలకైతే మనకి ఎలాంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకపోయినా పర్వాలేదు, అప్లై చేసుకోవచ్చు. సో దీనికంటూ అప్లై చేయడానికి ఫీజు ఏం కట్టనవసరం లేదు. అలాగే ఏజ్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ టూ ఇయర్స్ వరకు మధ్య ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మనకి అప్లికేషన్ ఎలా చేయాలంటే ఆన్లైన్లో కాదండి, ఆఫ్లైన్లో అప్లై చేయాలి. సో ఆ అర్హులైన అభ్యర్థులకు మౌఖిక అంటే మనకి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఇంటర్వ్యూ చేసి ఎంపిక అయితే నిర్వ నిర్వహిస్తారు. అదే మనకి అప్లికేషన్ ఎలా ఎలా అందించాలి అంటే మనకి R and B circle office Kadapa, Y S R Kadapa address ఉంటుంది. సో నేను ఆల్రెడీ కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇచ్చాను. సో దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు పూర్తిగా చదివి మాత్రమే అప్లై చేసుకోండి. ఈ ఉద్యోగాలకు అప్లై చేసే ముందు అభ్యర్థులు తప్పనిసరిగా పూర్తి నోటిఫికేషన్ చదివి అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, వెళ్ళి అప్లై చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు సపోర్ట్ మన ఛానల్కి ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. Thanks for the watching this video.